స్వామి అయ్యప్పో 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 స్వామి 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 అయ్యప్పో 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 స్వామి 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 అయ్యప్పో అయ్యప్పో అయ్యప్పో. ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే. ఎంత బాగుండేది కదా అసలు ఆ విభూది వాసన. అది అనుభవించాలి. పిల్లలందరికీ, మీరు ఎవరెవరికి పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ మాల వేయండి. ఏ ఎందుకంటే ఆ స్వీట్ మెమరీస్. ఇప్పుడు మా నాన్న ఉంటే బాగుండు అనుకుంటాను నేను. అంటే వెళ్ళిపోయారు, ఇరవై రెండేళ్ళు అయిపోయింది, ఉంటే బాగుండు అనుకుంటాను. ఎందుకంటే మాకు చిన్న పిల్లోడిని, అంటే మూడేళ్ళు రెండున్నర ఊహ వచ్చేస్తుంది కదా. నేను వస్తాను అంటే ఎవరు తీసుకెళ్తారు అంత చిన్నవాళ్ళని? తీసుకెళ్ళలేరు. ప్రతిసారి మనని జొజ్జుకొట్టి ఆయన ఆయన బస్సు ఎక్కితే మనం ఏడుస్తాం, ఆ వ్యాన్ ఎక్కి వెళ్ళిపోతే ఏడుస్తాం. అందుకని ఈ చేతి నిండా కాయిన్స్ పెట్టి, ఈ చేతిలో ఐస్ పెట్టి, ఐస్ క్రీము అలా చీక్కుంటూ ఈ డబ్బులు దేక్కుంటూ, దీన్ని చీక్కుని వీళ్ళు దేక్కుని అమ్మ డబ్బులు ఇచ్చింది ఇంటికి వచ్చేవాళ్ళం. అలా రెండు మూడేళ్ళు, ఇంకా ఆరేళ్ళు వచ్చాక రేపు వాళ్ళు ఇరుముడు కట్టుకుంటారు అనగా మనకి ఒక టవల్ కట్టేసి కొత్త టవలు వాళ్ళ గురువుగారు, మా నాన్నగారు గురువుగారు వారితో మాల వేయించేసి ఇక అలా మన నడవనిస్తారేంటి, చిన్నగొచ్చాను చిన్నగొచ్చాను అని భుజాల మీద తీసిపోయారు. ఆ స్వీట్ మెమరీ మళ్ళీ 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 అలా ఐదారు సార్లు వెళ్ళా. లాస్ట్ రెండు వేల పదిలో వెళ్ళాను మోహన్ శర్మ గారిని, ఆయన పుణ్యమా. కానీ ఎప్పుడు వెళ్ళినా శబరిమల ఆ అనుభూతి, ఆ తృప్తి, ఆ ఆనందం, అది ఎంత చెప్పినా తరగనిది. ఎందుకంటే ఒక అసలు మనకి మన అదృష్టం ఏంటంటే తెలుగు వాళ్ళే పుట్టినందుకు, ఈ దక్షిణ భారతంలో ఈ భారతదేశంలో పుట్టినందుకు జేసుదాస్ గారు మన మనకు మన పాలిట ఒక వజ్రం, ఒక కల్పవృక్షం, ఒక అమృత భాండం. ఆయన ఒక పాట అది మీకు చెప్పాలనిపిస్తుంది. అది అలాగే తెలుసు, అది తెలియకపోతే వాడు వేస్ట్. అసలు దాన్ని చూడాలి టేస్ట్, అది తెలియకపోతే వేస్ట్. ఒక్క నిమిషం,
జీవితం.
ఒక్క నిమిషం అంటే చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి కాబట్టి ఇది చాలా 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 అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతం. ఆ పాట గుర్తొస్తే బాగుందని చూస్తున్నాను. లోపల సెర్చింగ్ వెళ్తుంది. ఈ లోపల ఇంకోటి చెప్పేస్తాను. ఏంటి, ఈ ప్రకృతి చూసారా, చల్లగా ఉంది, ఒక్కలేదు తిక్కలేదు, చాలా. అందులో మదనపల్లి అంటేనే కూల్ అనుకోండి. అందులో ఈ కాలం జనవరిలోకి వచ్చాం. అదే ఒక వివేకానంద స్వామి విగ్రహం పత్తిపాడని అన్నవరం దగ్గర అక్కడ ఒక చోట దాన్ని ఉంది ఇప్పుడు. కానీ మేము ముప్పై ఏళ్ల క్రితం దాన్ని ప్రతిష్ఠ చేయడానికి ముందు ఆ పీఠం ఉంటుంది కదా, ఆ పీఠంలో అదే మట్టి అది వేసి దాన్ని సెట్ చేయాలి కదా. ఆ చేసేప్పుడు ఒక ఈవినింగ్ వాళ్ళందరితో నేను పాడించాను, మీ అందరికి తెలుసు. ప్రకృతి ప్రకృతి విన్నారా?
విన్నాం సార్.
ఏమన్నా పాడండి కొంచెం.
ప్రకృతి ప్రకృతి నీయొరు మాళిగపురత్తమ్మ, ఇరവും పగലും ഇരുമുടിയാക്കി മലയാത്ര ചെയ്യും.
అద్భుతమైంది, పిచ్చెక్కిపోతుంది, పిచ్చెక్కిపోతుంది. ప్రకృతి ప్రకృతి ఎంతటి భాగ్యశాలివమ్మా, రేయి పగలు ఇరుముడి కాగా మలయాత్ర సాగితివమ్మా. ప్రకృతి ప్రకృతి రాజమేఘమా యచటికి పయనం ఆ స్వామి సన్నిధికా. రాజమేఘమా యచటికి పయనం ఆ స్వామి సన్నిధికా. ఎంతటి తొందర నీలో ఆ చిరుపాదము లభిషేకించగా, ఎంతటి తొందర నీలో ఆ చిరుపాదములభిషేకించగా. ప్రకృతి ప్రకృతి ఎంతటి భాగ్యశాలివమ్మా, రే పగలు ఇరుముడి కాగా మలయాత్ర సాగితివమ్మా ప్రకృతి. ఎవరు వచ్చుంటారు, మనం ఏమో పడిపోయాం ఇందులో.
ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి అనుభూతులు. నాన్నగారే విభూతి అలా కలిపి అలా పొట్ట మీద, చేతుల మీద, నుదుటి మీద అలా పెడుతూ ఉంటే మనకు పిండుకోవడం రాదు. ఆయనే పిండి, ఆయనే తుడిచి, ఆయనే కట్టి, ఆయనే బట్టలు వేసి, అసలు మళ్ళీ వస్తాయి ఆ రోజులు. అందుకని పిల్లలందరికీ ఈ భాగ్యాన్ని ఇవ్వండి. ఆడపిల్లలైతే ముందే తొందరగా తీసుకెళ్ళండి. ఈ అమృతాన్ని, ఆనందాన్ని వాళ్ళకి అందజేయండి. ఎందుకంటే మనం అదృష్టవంతులం. ఎవడైనా పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేసారనుకోండి, అయ్యప్ప ఎవరికి పుట్టాడని చెప్పండి, మనకు చాలా స్పష్టంగా ఉంది చెప్పండి. ఇంకోటి ఏమిటంటే, ఎవడైనా క్వశ్చన్ వెయ్యాలంటే మనకే వాడిని మనం ఏమన్నా మెడ మీద కత్తెట్టి నమ్మమని చెబితే వాడు క్వశ్చన్ వేయాలి, లేదా వినయపూర్వకంగా ప్రశ్న వేయాలి కదా. ఇప్పుడు నేను గొర్రెల్ని ప్రశ్నిస్తాను, మీకు తెలుసు నా వీడియోలు చూసే వాళ్ళకి. ఎవడైనా సరే నన్ను మతం మార్చండి, నేను మీకు కోటి రూపాయలు ఇస్తాను, నన్ను మతం మార్చండి అని ఈ స్టిక్కర్లు, ఆ స్టిక్కర్లు అంటిస్తుంటాను చర్చి దగ్గర, వాళ్ళకి ఇస్తూ ఉంటాను, సో సోషల్ మీడియాలో అడుగుతూ ఉంటాను. ఇలా క్వశ్చన్లు అడిగితే వాడు ఎవడో అడిగాడంట. ఇందాక మన పిల్లగాడు ఫోన్ చేసి చెప్పాడు, గురూజీ మన దేవి దేవతల పేర్లు చెప్తే వాడు పది కోట్లు ఇస్తాడంట అని. ఇప్పుడు మన దేవీ దేవతలు నమ్మమని మనం ఏం చెప్పామా? మనం చెప్పగలం. ఇక్కడ హిందువుగా ఉన్న మనం అందరం చెప్పగలం. నేను నమ్మే అయ్యప్పని, నేను నమ్మే హనుమంతుణ్ణి, నేను నమ్మే శివుణ్ణి, నేను నమ్మే విష్ణువుని, నేను నమ్మే వెంకటేశ్వర స్వామిని, నేను నమ్మే అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా నీతిగా నిజాయితీగా బతికితే చాలు మనం చెప్పగలం. ఓసారి అని చెప్పను, ఎండిపోయిన శవాన్ని నమ్మకపోయినా పర్లేదు అని చెప్పను, చెప్పను ఓసారి చెప్పను.
చెప్పడం చెప్పడం.
అందుకే నేను చెప్పాను, మన దగ్గర లేనిది ఏమన్నా ఉంటే ఆడి దగ్గర మనం అంతా మతం మారిపోదాం. రెడీనా?
రెడీ.
మారిపోదాం.
రెడీ.
గొర్రెలు మీదే ఆలస్యం రా, ఇదే టైటిల్. ఎన్ని చెప్పను నేను, ఎన్ని చెప్పను పబ్లిక్లో. తొడగుడి సవాల్ చేసిన తొండపోతుందబ్బా, ఇది మెడ తిప్పి చూడట్లేదు యాదవులు. క్వశ్చన్లు వేస్తున్నాం, సవాల్ చేస్తున్నాం, నెంబర్ ఇస్తున్నాం, అయినా గొర్రె రానే రాదు, రాని బొర్రవాడబోదు.
కాపరి కానరాడు.
అది కాకా నువ్వు కేక, కాకా నువ్వు కేక నానా. అందుకని ఎవరికైనా చెప్పండి, ఎవరికైనా చెప్పండి. మనం వెళ్ళిపోదాం. పొద్దున్న మనం అయితే తీర్థం తాగుతాం, మనం అయితే పానకం తాగుతాం, మనం అయితే పాయసం తాగుతాం. ఆడేమో పిశాచి కదా, రక్తం రక్తం. ఎవడైనా గుళ్ళో దేవుడి ప్రసాదం తింటారు, వాళ్ళు దేవుడినే ప్రసాదాలు తినేస్తారు వాళ్ళు. తెలుసా మీకు?
శవం కదా.
శవం కదా, పీకుతే రాబందులు కదా వాళ్ళు, తెలుదా మీకు? ఆ బ్లడ్ ఏమో వాళ్ళకి జ్యూస్ అంట, ఆడేమో బ్రెడ్ పీస్ అంట. తెలుదా మీకు? తెలుసా? మన వాడి శరీరమే మనకు బ్రెడ్. తాగండి వాడి బ్లడ్, వాడకండి హెడ్, మెర్జింటూ మడ్.
ఎందుకు అన్నది? అందుకని మనం ఎక్స్ప్లెయిన్ చేయండి. మనం ఎక్స్ప్లెయిన్ చేయలేదనుకో వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తారు, తర్వాత ఎరాడికేట్ చేస్తారు. లేకపోతే ఈ రాష్ట్రం ఎంతమంది పుట్టారండి ఇక్కడ? మామూలు వాళ్ళు పుట్టారా? ఈ ఊళ్ళో జిడ్డు కృష్ణమూర్తి పుట్టే, అవునా?
అవును.
ప్రపంచతత్వమే అది.
మామూలు వాడు కాదు కదా.
అవును.
ఈ ఊరికి రవీంద్రనాథ్ ఠాగూర్ వచ్చి
రవీంద్ర ఠాగూర్ వచ్చి జనగణమన రాశారు.
జాతీయ గీతం
జనగణమన రాశారు. ఇది మామూలు ప్లేస్ ఇది? మామూలు జిల్లాల, మామూలు రాష్ట్రమా? అన్నమయ్య పుట్టిన సీమ,
సీమ
జిడ్డు కృష్ణమూర్తి పుట్టిన సీమ, వీరబ్రహ్మానంద స్వామి వారు పుట్టిన సీమ, రాఘవేంద్ర స్వామి వారు ఉదయించిన సీమ,
వెంగమ్మ
వెంకటేశ్వర స్వామి,
వెంకటేశ్వర స్వామి ఉన్న సీమ, మల్లన్న ఉన్న సీమ,
శ్రీశైలం మల్ల.
శ్రీకృష్ణదేవరాయలు పాలించిన
శ్రీకృష్ణదేవరాయలు ఏలిన సీమ. అర్థం చేసుకోరా మామ, ఇక్కడే పుట్టాడు అలవేమ, వేమారెడ్డి పుట్టింది ఇక్కడే, అవునా?
అవును.
ఇంకా సైరా నరసింహారెడ్డి, ఉయ్యాలవాడ, అందరూ ఒక్కరు కాదు ఇద్దరు కాదు. ఇలా మనం ఇంకా ముందుకెళ్తే ఈ తెలుగు నేల మీద ఓ తాండ్ర పాపారాయుడు, ఓ కవిత్రి మొల్ల కడపావిడే, శ్రీకృష్ణదేవరాయలు యొక్క అష్టదిగ్గజాల్లో ఒకరు ఆయన, ఎర్రగుంట్ల పక్కనే ఆయన కూడా, నేను వెళ్ళాను ఆడికి.
తెలంగాణ తెలంగాణ వెంగమాంబ
తరిగొండ వెమ్మ మన పక్కనే వెంగమాంబ, ఇక్కడే పక్కనే
మంచాల
వాయల్పాడు ఇరవై కిలోమీటర్లు.
వాయల్పాడు, అవునా?
రాఘవేంద్ర స్వామి.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఇంతమంది గొప్ప వాళ్ళు పుట్టిన చోట వాడెవడో పుట్టాడో లేడో తెలియనోడు గురించి మనకెందుకు?
బ్రహ్మంగారు కాలజ్ఞానం గ్రామంలో అస్సలు
జనవరి ఒకటి ఎవరికి విష్ హ్యాపీ చెప్పకండి. ఎందుకు చెప్పనా? అది యాక్చువల్ డే ఏంటో తెలుసా? కోసుకున్న రోజు తెలుసా?
తెలుసు.
వాడికి కోసిన రోజు జనవరి ఒకటే. జోక్ కాదు, చరిత్ర. కాలితే మీరు నెట్లోకి వెళ్ళి చూసుకోండి, కింద కోస్తారు కదా నాన్న. ప్రాక్టికల్గా కోసిన రోజు జనవరి ఒకటి అంటే. మన వాళ్ళేమో మందేసిన రోజు. ముస్లింలు ఎవడో సెలబ్రేట్ చేయడు జనవరి ఒకటిని. ఏ ఈ గొర్రెలేమో లోపల కూర్చుని నెత్తిన కొట్టేసుకుని ఆ పాపులము మేము అని ఈ పాపిష్టి బతుకు బతుకుతుంటారు. ఈ పోరంబోకి ఏదో రోడ్డు మీదకి వచ్చేసి మందు కొట్టేసేసి ఏ అదే ఊపే తెలుసా మీకు? తెలుసా? మళ్ళీ చెప్పండి.
ఊళ్ళో పెళ్ళి కుక్క
ఊపే కుహ అంతే కదండి. ఊళ్ళో పెళ్ళికి జనవరి ఒకటి హడావిడి అంటే ఇదే మరి. నీకేం పని అసలు? ఆ డిసెంబర్ నువ్వు ఉగాది నాడేమో తొంగుంటావు, ఇప్పుడు వచ్చి వంగుంటావు. ఎందుకురా బాలరాజు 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 ఏమన్నా అంటే అన్నామంటారు, ఏమన్నా అన్నామంటే అన్నా. నిన్న ఏదో ఊరు వెళ్ళాం, అప్పినపల్లి ఏదో అది వెళ్ళి నేను అది నిన్న మధ్యాహ్నం పూట పదకొండున్నర పన్నెండు నేను మాట్లాడుతుంటే ఆడెవడో గుర్రం మీద వచ్చాడు. ఎలాగలా అలాంటప్పుడు చెప్పాలి అది. నేను అసలు గొర్రెకి భయపడినా, సింహానికి కూడా భయపడను, గుర్రానికి భయపడతాను. ఎందుకు చెప్పనా? Is coming on horse with lot of force because he complete the course, we don't have any source. తిప్పరా తిప్పడం
Without common sense.
అదే. నేను వాడు వచ్చేసేసి ఎవరితోనో మాట్లాడుతున్నాడు. నేను వీడు సెక్యులర్ కుక్కలా ఉన్నాడు అని టెన్ ల్యాక్స్ ఇస్తాను, సెక్యులరిజం ఉంది భారతదేశంలో నిరూపించండి, టెన్ ల్యాక్స్ ఇస్తాను. లేదు ఇక్కడ పెద్ద చెరువు ఉంది దూకేయండి, తెలుసు కాదు పెద్ద చెరువు ఉంది అక్కడ, ఆ పెద్ద చెరువు దూకేయండి.
తెలుసు.
హే అదో దరిద్రం.
మాడి
ఆ తెలంగాణ వాళ్ళకైతే ఆఫర్ ఏంటంటే మూసి ఉంది, మూసుకుని దూకేయండి అని చెప్తారు. సెక్యులరిజం తొక్క. మన గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళిపోయి మన మీద ఛార్జీలు పెట్టేసేసి మన టికెట్లు పెట్టేసేసి, తిరుమలలో తెలుసు కదా మనం ఆ రూమ్కి కడతాం కదా ముందు అడ్వాన్స్ కడితే అది యాభై రూపాయలు దాన్ని కట్టించుకుంటాడు. ఆ డబ్బులు మీకు మళ్ళీ పోస్ట్లో పంపిస్తాను, ఏంలే మళ్ళీ మింగేయడమే. అలా కోట్లు మింగేస్తున్నారు. అర్థమైందా? టీటీడీ అంటే అర్థం తెలుసుగా,
తినడం తినడం.
తినడం తిరగడం దోచుకోవడం, అలా తయారు చేశారు. అందుకని మీరు ఎక్కడికక్కడ ప్రశ్నించండి, ఎదిరించండి, ధర్మాన్ని రక్షించండి. మనకెందుకు అనుకోవద్దు. ఖచ్చితంగా మనం చేయలేని పని ఏదీ లేదు. ఈ ప్రపంచాన్ని రక్షించవలసిన బాధ్యత మనకుంది, గుర్తుపెట్టుకోండి. ప్రపంచం బాగుండాలంటే భారతదేశం బాగుండాలి, భారతదేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే దేవాలయాలు బాగుండాలి, దేవాలయాలు బాగుండాలంటే మనం ఇలా కూర్చుని మాట్లాడుకోవాలి. దీని పేరే సత్సంగము. బాగా వినండి, దీని పేరు సత్సంగము. తేడా వస్తే అయిపోతుంది రణరంగము. అర్థమవుతుందా? అప్పుడు ప్రతివాడు కావాలి ఒక సింగము, దానికి తయారు చేయండి ఒక రంగము. అర్థమవుతుందా? లేకపోతే ఏముండదు.
ఇక మేము సిద్ధము.
అర్థమైందా? అప్పుడే మొదలవుతుంది యుద్ధము. లేకపోతే మనం అవుతాం బద్దం.
ఇది సత్యం.
అది నాయనా. అందుకని మనం నాన్న ఈ నవ్వులు పువ్వులు ఈ సంతోషం ఎప్పటిదాకా ఉంటాయి తెలుసా? మనం మెజారిటీగా ఉన్నంతసేపే. Secularism is exist in India till Hindus are majority.
Life Majority.
Constitution is exist in India till Hindus are majority. Once Hindus are minority, తొక్కలో సెక్యులరిజం, తొక్కలో రాజ్యాంగం అని పక్కన వేసేస్తారు. అర్థమైందా? వాళ్ళకి ఆల్రెడీ సొంత రాజ్యాంగం ఉంది. కాబట్టి మీ అందరికీ నా రిక్వెస్ట్, టైంకి తినండి, భగవంతుడి గురించి దేశం గురించి వినండి, కుదిరినప్పుడల్లా కనండి.
జోక్ కాదు, సంఖ్య పెరగాలి. హిందువుల సంఖ్య పెరగకపోతే వాళ్ళు మన తరుగుతారు, మనం తరుగుతాం. వాళ్ళు తరిగేది ఇది, మనం తరిగేది సంఖ్య. వాళ్ళు తరుగుతారు, వాళ్ళు తరుముతారు, మనం తరుగుతాం. మనం తరిగేదంటే తగ్గుతాం, వాళ్ళు తరిగేదంటే చాపింగ్. తెలుసుగా, రణమా మరణమా ఆ తర్వాత తెలుసుగా. కాబట్టి మనం గతంలో మన పూర్వీకులు చేసిన ఈ త్యాగాలు వ్యర్థం కాకూడదంటే, మన ధర్మం నిలబడాలంటే మనం మాట్లాడాలి, మనం పోట్లాడాలి, మనం నిలబడాలి, మనం తలపడాలి. దానికి పెద్ద పెద్ద యుద్ధాలు ఏం చేయక్కర్లేదు. నువ్వు నువ్వులా ఉంటే చాలు, నువ్వు గింజ అయిపోకుండా నువ్వు నువ్వులా ఉంటే చాలు. ఇప్పుడు ఇంత బాగా బొట్లు పెట్టారు, చెప్పులు లేకుండా చన్నీళ్ళు స్నానం చేస్తూ నిష్టతో ఉన్నారు. కార్తీక మాసములో నీ వ్రతమును బూనుకొని మాల ధరించిన నిష్ఠాగరిష్ఠులు గుమిగూడి ఉన్నారు, స్వామి భక్తులు అయ్యేరు. మాల ధరించిన నిష్ఠాగరిష్ఠులు గుమిగూడి ఉన్నారు, స్వామి భక్తులు అయ్యేరు. స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, శరణం శరణమయ్యప్ప. స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప,
శరణం శరణమయ్యప్ప.
కాబట్టి మనం అందరం ఇలా సంఘటితంగా ఉంటే ఎన్ని మంచి పనులైనా చేయొచ్చు. కాబట్టి మీరు ఇప్పుడు కూర్చున్నట్టే ఇవాళ జనవరి నాలుగు కదా, మీరు యాత్రకి వెళ్ళి అందరు జ్యోత ఇంకే కాబట్టి చక్కగా ఇరవై లోపల వచ్చేస్తారు అంతే కదా. చక్కగా మళ్ళీ నాలుగో తారీఖు కూర్చోండి. లేదు అలా కాదు వారానికి ఒకసారి కూర్చోగలం అనుకున్నారు అనుకోండి, అది శనివారం పెట్టుకుంటే బెస్ట్. అలా ప్రతి శనివారం ఒక గంట కూర్చోండి, సమస్యలు అన్నీ పరిష్కరించబడతాయి. మీకు అర్థమయ్యేలా చెప్తాను. నేను ఒక ఒక నాన్న అలా చేయొద్దు, ఒక వీడియో చూశాను. వాడు ఎవడో దబా దబా అని తలుపు కొట్టాడు. కొడితే నేను చూస్తాను అనరా అని ఆడు కర్ర ఒకటి తీసుకుని షట్టర్ ఎత్తాడు.
పైకెత్తారు.
చూసావా వీడియో?
చూసాం,
ఎత్తగానే ఇగో చూడాలి రవి, ఇక్కడ చూడు, బయట చాలా మంది ఉంటారు.
చాలా మంది ఉంటారు. అవును,
వీడు వెంటనే
గుడ్డోలా చూసాను.
అని వెళ్ళిపోతాడు. ఎందువల్ల?
సంఖ్యాబలం
సంఖ్యాబలం ఉంది కాబట్టి.
ఇంకోటి కూడా చెప్పేస్తా. నా నేను నాకు చిన్నప్పుడు జరిగింది. నేను పొద్దు పొద్దున్నే నేను ప్రచారంకి ఉన్నప్పుడు చాలా చిన్నోడిని, సైకిల్ వేసుకుని ఎవరినో నిద్ర లేపడానికి వెళ్ళా. గట పొద్దు పొద్దున్న చలికాలం ఇట్లే నిద్ర లేపడానికి వెళ్తే ఐదున్నర ఆ టైము చీకటి. వాడిని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆనంద్ ఆనందం వాడి పేరేది ఉంది లేపుతున్నా. లే అలా సైకిల్ అలా ఆపానంతే బౌ అని వచ్చింది. కుక్క ఎక్క అనుకోలేం.
అది వచ్చింది. అలాగే చిన్నోన్ని సైకిల్ గబగబా తొక్కేసుకుని అవతల పక్క వెళ్ళిపోయాను. అయినా మరి మంట మంటేగా, అందుకని ఫెడల పైకెత్తాను. కర్ర మన దగ్గర దండ ఉండదుగా, దండ మారో, దాన్ని ఎలా చేత్తో పట్టుకున్నాను, ఫెడలు తొక్కాను, మళ్ళీ సందులోకి వెళ్ళాను, అది బవ్వని వచ్చింది. వెంటనే ఒక బ్లో ఇచ్చాను, దండ మారో నువ్వే హీరో అంతే. నెక్స్ట్ డే నుంచి ఎదురే నాకు లేదు, నన్నెవడు ఆపలేడు. కుక్క పడింది వద్దులే ఇంక నేను చెప్పను. అందుకని ఒక కుక్కనే వినాపోతే ఎలా డీల్ చేసామో అలా సమస్యను కూడా డీల్ చేయండి, మొత్తం కూలైపోతుంది, మన ధర్మం నిలబడుతుంది. అందుకని సత్సంగం చేయండి. మనం కలిస్తే బోల్డు మంచి పనులు జరుగుతాయి. మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఒక నెల టైం తీసుకోండి, రెండు నెలల టైం తీసుకోండి, నాకు అభ్యంతరం లేదు. ఒక గుడి టార్గెట్ చేసుకోండి, అది అయిపోయి ఇంకో గుడి. ప్రతి గుడి గోడ చూడండి, ఆ గోడ బ్యాలెన్స్ బ్యాలెన్స్గా ఉంది, ఖాళీ, అదేం పీకుద్ది చెప్పండి, ఏం లేదు, మంచి గోడ శుభ్రంగా రెడీగా ఉంది. మీరు అక్కడ రామాయణంలోంచి మంచి కొటేషన్ ఎందుకు రాయకూడదు? ఎందుకు రాయకూడదు? ఒక చిన్న పాక వేస్తాడు వాడు, పెద్ద కేక వేస్తాడు. ఆ చిన్న పాక మీద మన కొరకై వాడు వచ్చను, వాడు సచ్చను, వాడు కాల్చను, లీటర్ బ్లడ్ ఎంత అని రాస్తాడా రాడా? చిన్న దాని మీద రాస్తాడే. చిన్న చిన్న పోలు, కరెంట్ పోలు మీద వాడు రక్తం కాచను, లీటర్ కొనుక్కెళ్ళను రాస్తాడే. మనకింత భగవద్గీత, భాగవతం, రామాయణం, మహాభారతం ఎన్ని ఉన్నాయి, నువ్వు ఎందుకు రాయవు? ఎందుకు ఎడ్యుకేట్ చెయ్యవు? నేను ఎన్ని స్టిక్కర్లు ఇవ్వగలను, ఎన్ని రోజులు ఇవ్వగలను, ఎంతమంది చేయగలరు? అందుకని ప్రతి గుడి ఒక విద్యా కేంద్రం అవ్వాలి, ఒక బోధనా కేంద్రం కావాలి, ఓ సత్సంగ కేంద్రం కావాలి. వారానికి ఒక్కసారి ఇది ఒక్కటి నా మీద దయించి, నా మీద గౌరవం ఉంచి కాదు, దయించి ప్రతి గోడ మీద ఓ మంచి మాట ఉండాలి. సర్వే జనా మాతృదేవో భవ, పితృదేవో భవ,
సుఖినో భవంతు. పితృదేవో ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ, ఇలాంటివి రాయండి. అలాగే జనని స్వర్గాదపి, ఎక్కడిది డైలాగు?
జన్మభూమిశ్చ గరీయసి.
ఈ వాక్యం ఎక్కడిది? రామాయణంలో.
రామాయణం.
దేశభక్తి బోధించే అద్భుత గ్రంథం రామాయణం, చదవండి, చదివించండి అని రాస్తే ఎంత బాగుంటుంది.
చదివించండి.
ఎవరికైనా బుర్ర పనిచేద్ది కదా. నిన్న ఆ శివాడి గ్రామంలో ఆరు చదువుతుంది అనుకుంటా ఆ పిల్ల. నాన్న నువ్వు నైన్త్లోకి వచ్చేసరికి రామాయణం మొత్తం చదివేసి నాకు ఫోన్ చేయి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి భోజనం చేయి అని దానికి ఒక గిఫ్ట్ ఇచ్చి రెండు మూడు గిఫ్ట్లు ఇచ్చాను. ఆ పిల్ల రామాయణంలో రాముడికి ఎంతమంది తమ్ముళ్ళు అన్న టక్కును ముగ్గురు అంది. అంతవరకు ఓకే, కానీ ఆ ముగ్గురు పేర్లు చెప్పింది. మీకు డౌట్ అయితే ఆ అమ్మాయిని అడగని చెప్పుద్ది, చెప్పుతాను.
చెప్తా? రాముడి తమ్ముళ్ళ పేర్లు. ఏం చదువుతున్నాను? ఏం చదువుతున్నావు? సిక్స్తా సెవెంతా? నువ్వు సిక్స్తే మరి ఇంకేం చెప్పే తొందరగా గిఫ్ట్ ఇచ్చి నేను షిఫ్ట్ అయిపోతాను.
చెప్పినా.
ఆలోచిస్తున్నా, మళ్ళీ రేపు చెప్తా, మళ్ళీ చెప్పు. రైట్ నాన్న, పిల్లలకి ఎలా తెలుస్తుంది? మనకి తెలిస్తేనే కదా నాన్న.
ఇస్తాను.
అందుకని మీరు ఇలా మీకేం కావాలో ఆ కంటెంట్ నా దగ్గర ఉంది, ఆ కరెంట్ నా దగ్గర ఉంది నాన్న. అందుకని మీరు ప్రతి గోడ మీద మంచి మంచివి రాయించండి. ఎవరన్నా అడ్డం వస్తే వాయించండి. మన గుడి మన హిందువుల గోడలు ఎక్కడుంటే అక్కడ బోల్డ్ అంత ఉంది, అవి రాయించండి. ఓకేనా? మరి ఒక మంత్రం చెప్పేసి వెళ్తాను, నాకు ప్రయాణం ఉంది, ఇబ్బంది కూడా ఉంది.
స్వామి ఒక చిన్నది స్వామి, ఒక యూట్యూబ్ లో ఒక గురుస్వామి స్వామి చిన్నపిల్లలకు మాలలు వేయొద్దండి, వేసి స్కూల్ పంపించొద్దండి అన్నారు సార్.
అడగ నా ప్లీజ్. ఆడి ఎదవండి, ఆడి గడ్డి పెట్టామండి, ఆడి పిలిచాం, ఇంకేం చెప్పడం?
ఆ, అదే సార్, అదే అదే ఉమ్, ఉమ్.
ఇటు దిప్పు. చిన్నపిల్లకి మాల అయిపోతే ఆడపిల్లలు వాళ్ళకి ఒక వయసు వరకే వేయగలము.
అదే అవును సార్.
ఆడికి సెక్యులరిజం ఎక్కువ ఉంటుంది, చవట, అందుకని ఆడు చెప్పాడు.
ఉమ్.
అందుకని అయ్యప్ప గురువు చెప్పేస్తే ఇనేయాలని కాదు అక్కడ, ఏ ధర్మం అది. మా నాన్నగారికి వాళ్ళ గురువుగారు సత్యనారాయణ ముందు ఆడపిల్లరా ముందు అని చెప్తే మా నాన్నగారు మా చెల్లాకి నాలుగు సార్లు వేశారు, నాలుగు సార్లు మాల వేశారు. తర్వాత కుదరదు కదా, అందుకని ఖచ్చితంగా చిన్నపిల్లలు నీకు ఫస్ట్ మీకు ఇందాక ఏం చెప్పాను,
అవును
చెప్పారు
అవునవును సార్, చిన్నపిల్లలు అందుకే అందుకే అడిగాను సార్, అందుకే
నేను పొందిన సంతోషం, నేను ఇంత మాట్లాడుతున్నాను ఎప్పుడు ముప్పై ఐదేళ్ళు వెనక్కి వెళ్ళి మాట్లాడుతున్నాను, నేను నలభై ఏళ్ళు వెనక్కి వెళ్ళి మాట్లాడుతున్నాను.
ముప్పై ఎనిమిది.
ఆ సంతోషం మా నాన్నగారు ఇవ్వబట్టేనా?
అవును సార్.
మా మా నాన్నగారు ఫస్ట్ నాకే వేశారు, ఇంట్లో పెద్దోడిని కాదు చిన్నోడిని కాదు, అయినా సరే ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అన్నయ్యకి వేయాలి కదా, నాకెత్తే బా ఏంటి దుర్మార్గం అంటే ఆ నెక్స్ట్ ఇయర్ కూడా నన్నే తీసుకుపోవాలి. ఎలా తీసుకెళ్తారు? అయినా నేను అందరి మీద ఎక్కువసార్లు వెళ్ళాను, వేరే కథ అనుకోండి. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం. నేను ఏమంటా అంటే పిల్లలకి రుచి పుట్టాలి, ఆ ఆనందం వాళ్ళకి తెలియాలి, ఓ ఇలా నియమం అనేది తెలియాలి. లేకపోతే ఏముంది, వీడు ఎలా తయారవుతాడో చెప్పరా? చెప్ప ఏంటి దీన్ని నోట్లో నవ్వులుతూ ఏంటి వేపలు కాదు ఏదో నవిలేది, బ్రష్ బ్రష్ నవ్వులుతూ ఏదో బండి తోలుతాడు. ఇక్కడ సెల్లు, ఇక్కడ జల్లు, వచ్చేది నిల్లు. నాన్న అందుకని మనం పిల్లల అప్పుడే ఇది తెలియాలి. అందుకని ఓ దీక్ష అనేది వాడికి తెలియాలి. వాడికి తెలిస్తే ధర్మం అంటే తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, చలికాలం లేదు, ఏ కాలం లేదు, అసలు కింద కూర్చుని బండ్ల మీద.